ఇది మండపేట ముఖ చిత్రం. మండపేట మున్సిపల్ పరిధిలో 25వ వార్డులో లక్షలు విలువ చేసే మున్సిపల్ స్థలాన్ని కబ్జా చేసి అక్రమంగా కాంప్లెక్స్ను నిర్మిస్తున్న మండపేట మున్సిపాలిటీ మాత్రం వారికి వత్తాసు పలకడంపై పట్టణ ప్రజలు మండిపడుతున్నారు. అధికారం మాది, అడిగేది ఎవరో చూద్దాం అన్నట్టుగా మండపేట పట్టణంలో మున్సిపల్ స్థలాలపై దాడులు చేసి దోచుకుంటున్నారు. ఇక్కడ అక్కడ అనే తేడా లేకుండా, అడ్డు అదుపు లేకుండా అక్రమణ పర్వం కొనసాగిస్తున్నారు. రోడ్లను, స్థలాలను ఇలా దొరికిన కాడికి దోచుకుంటూ ఇటు అధికారులకు, పట్టణ ప్రజలకు సవాలు విసురుతున్నారు. రోజు రోజుకు మండపేట పట్టణంలో ట్రాఫిక్ సమస్య విపరీతంగా పెరిగిపోతుంది. ఈ పెరుగుతున్న ట్రాఫిక్ రీత్యా ఆక్రమణ కట్టడాలను నిలువరించి పట్టణాన్ని ఆక్రమణకుల చెర నుండి కాపాడాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. దీనిపై పట్టణానికి చెందిన మరికొందరు అధికారులకు, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసేందుకు సిద్ధపడుతున్నట్లు సమాచారం.